హాయ్ అందరికీ నమస్కారము. నేను సంజీవరావు ఫ్రమ్ SS ఆయుర్వేదం చోడవరం నుంచి. మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈరోజు ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే, నేను పదే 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 చెప్తూ ఉన్నాను, SS ఆయుర్వేదంలో ఎలాంటి ఎంతటి సమస్య అయినా క్లియర్ అవ్వాల్సిందే అని చెప్పేసి. అయితే ఎన్నో వందల పేషెంట్స్ ఉన్నప్పటికీ కూడా ఈనాటి వరకు కూడా ఈ జనబాహుల్యంలోకి వెళ్ళాలి, ఎంత తక్కువ ఖర్చుతో కూడుకున్నటువంటి వైద్యము కాకుండా లక్షల్లో ఖర్చు పెట్టినా సరే క్లియర్ కాని ఎంతోమంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మనం SS ఆయుర్వేదం నుంచి ఒక మంచి సంకల్పంతో మంచి చేయాలి, తక్కువ ఖర్చుతోటే క్లియర్ అవ్వాలి అనే సంకల్పం ఇప్పుడిప్పుడే పూనుకున్నాం. కాబట్టి మీ ముందుకి ఇవన్నీ కూడా తీసుకురావాల్సిన ఆవశ్యకత ఉంది, మేము చేస్తున్నాము. అయితే ఈరోజు మార్నింగ్ ఈ సార్ నాకు సోరియాసిస్ క్లియర్ అయిపోయింది ఆల్మోస్ట్ ఒక 2.5 మంత్స్లో. మేము 15 ఏళ్ళ నుంచి ఎక్కడెక్కడ చాలా దిక్కులు ఆయన వాడారు. కనిగిరి నుంచి, ఆయన పేరు యోహన్ అనుకుంటాను. చాలా దిక్కులు వాడి వాడి కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నప్పుడు కూడా క్లియర్ కానీ ఈ సోరియాసిస్ స్కిన్ అలర్జీ సమస్య, స్కిన్ అలర్జీ సోరియాసిస్ కాదు, స్కిన్ సమస్యలే కాదు, SS ఆయుర్వేదంలో మైగ్రేన్ కావచ్చు, విపరీతమైన హెడ్ఏక్ కావచ్చు, లేకుంటే జాయింట్ పెయిన్స్ కావచ్చు, మోకాళ్ళ నొప్పులు, బ్యాక్ పెయిన్, లేకుంటే PCOD related problems లేడీస్కి సంబంధించి, లేదు అనుకుంటే థైరాయిడ్, ఆస్తమా క్లియర్ కాదు అనుకునే ప్రాబ్లమ్స్ SS ఆయుర్వేదంలోని సునాయాసంగా క్లియర్ అయ్యాయి. ఎస్, 100% క్లియర్ అయ్యాయి. ఆస్తమా కావచ్చు, థైరాయిడ్ కావచ్చు, లేకుంటే పైల్స్ రిలేటెడ్ ప్రాబ్లం కావచ్చు, గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం కావచ్చు, దారుణమైనటువంటి స్కిన్ అలర్జీస్ కావచ్చు, skin problems, hair related problems కావచ్చు, కొత్త చుట్టు ఎదగాలనుకున్నా, హెయిర్ ఊడిపోతున్నది ఎదగాలి అనుకున్నా, రావాలి అనుకున్నా, ఇలా ప్రతి సమస్యకి కూడా ఒక ఖచ్చితమైనటువంటి పరిష్కారం SS ఆయుర్వేదంలో ఉంది అని నిక్కచ్చిగా మేము చెప్పగలము. అందుగురించే మార్నింగ్ ఆయన మాట్లాడుతూ ఉంటే నేను రికార్డ్ చేశాను. ఆ రికార్డు మీరు ఒకసారి వినండి. SS ఆయుర్వేదం పట్ల ప్రగాఢమైనటువంటి విశ్వాసాన్ని కలిగి తక్కువ ఖర్చులతోనే సునాయాసంగా మీ సమస్యలను క్లియర్ చేసుకోండి. 100కి 100 రూపాయలు నేను చెప్తున్నాను. SS ఆయుర్వేదంలో ప్రతి సమస్య క్లియర్ అవుతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు. జై SS ఆయుర్వేదము, జై జై SS ఆయుర్వేదము. మీరు వినండి, ఒక గొప్ప నమ్మకాన్ని సంతరించుకోండి. ఈ వీడియోని మరింత మందికి చేరువ కావడం కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. Thank you.
నమస్తే సార్.
నమస్తే అయ్యా, చెప్పండి.
అమౌంట్ పంపించాను చూడు సార్.
పేమెంట్ చేశారయ్యా?
చేశాను సార్, కొంచెం లేట్ అయింది.
ఓకే ఓకే ఓకే. ఎలా ఉందయ్యా మీకు?
ఇబ్బంది లేదు సార్.
సోరియాసిస్ 90% క్లియర్ అయిపోయింది కదా?
కన్ఫర్మ్ క్లియర్ అయిపోయింది.
సూపర్. మీరు ఎక్కడి నుంచి అయ్యా మాట్లాడుతున్నారు?
కనిగిరి నుంచి సార్.
కనిగిరి అంటే ఏ డిస్ట్రిక్ట్ వస్తుంది?
ప్రకాశం.
ప్రకాశ్. మీ పేరు యోహన్ కదా?
యోహాన్.
సోరియాసిస్ SS ఆయుర్వేదంలో 100కి 100 పాళ్ళు క్లియర్ అయిపోతుంది, అందులో ఎలాంటి సందేహం లేదు.
ఓకే ఓకే,
మీకు తెలిసిన వాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళకి సాయం చేసి పెట్టండి. ఎందుకంటే ఎన్ని దిక్కులకు తిరిగినా సరే అది క్లియర్ కాదు.
పక్కా చెప్తాను సార్.
పాపం చాలా డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారు.
చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నాను.
50,000, 1,00,000 రూపాయలు, 2 లక్షలు ఇచ్చినా సరే క్లియర్ కావట్లేదు అది.
అవునవును అవును సార్.
అర్థమైందా? మీరు గత 10 ఏళ్ళుగా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నానని చెప్పి చెప్పారు నాకు, అవునా?
అవునవును అవును సార్.
ఆల్మోస్ట్ ఇది థర్డ్ మంత్, అంటే మూడో నెల క్లియర్ అయిపోయింది కదా.
అవును సార్, క్లియర్ అయిపోయింది సార్.
మిగతాది కూడా అణువణువు ఇంకా ఉంటుంది, ఆ అణువణువు కూడా క్లియర్ అయిపోతుంది ఇంకో 2 మంత్స్లో. ఓకేనా?
Okay okay.